హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఏంటంటే 6 to 9 నేను ఏమేమి చేస్తాను ఏంటనేది చూసేయండి. ముందుగా నేను లేవగానే తమలపాకు అయితే నములుతానండి. అందులో బెల్లం పెట్టుకొని నములుతాను. యాక్చువల్లీ అదైతే ఓన్లీ తమలపాకు నములితే చాలా మంచిది. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తొందరగా రికవరీ అవడానికి అది బాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మా పింకీతో కొంతసేపు అలాగ ఆడుకుంటున్నానండి. మనం ఆడే ప్రతి మాట తనకు అర్థమవుతుందండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా అలాగ తనతో ఆడాను. అది అయిపోయాక నేనైతే మెడిటేషన్ చేసుకుంటాను. కొంతసేపు మెడిటేషన్ అయితే చేసుకుంటున్నానండి. ఆ డే అంతా నాకు పీస్ఫుల్గా ఉంటుంది. మెడిటేషన్ కానీ చేయకపోతే నాకైతే మైండ్ అదొక విధంగా అయిపోద్ది. సో డిప్రెషను, లేజీగా ఉన్న వాళ్ళైతే మెడిటేషన్ చేస్తే చాలా మంచిది. మెడిటేషన్ అయిపోయిన కొంతసేపటి తర్వాత టీ అయితే తాగుతానండి. మస్ట్ అండ్ should tea లేకపోతే నేను ఉండలేను. అండ్ టీ కంప్లీట్ అయిపోయాక దీపం పెట్టాలి కదా. నేను నా ప్రతి వీడియోలో చూస్తే నేను దీపం అయితే పెడతాను. సో ముందైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా స్నానం చేసి నేనైతే దీపం పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ కరివేపాకు పొడి చేశానండి. అది ఎలా చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి. దానికోసం కరివేపాకు తెచ్చుకున్న ఆకుల్ని వెండబెట్టానండి. ఆ తర్వాత నేను ఏంటంటే టిఫిన్ కింద ఉప్మా చేసుకున్నాను. ఇంకా ఉప్మా అయితే కంప్లీట్ అయిపోయింది. మోస్ట్లీ ఎవరైనా తింటారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఉప్మాలో అయితే పెరుగు వేసుకుని తింటానండి, నాకు చాలా ఇష్టము. ఆ రోజు నేను పెరుగు కాకుండా చట్నీ వేసుకుని తిన్నాను. చట్నీతో కూడా టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే మా ఫ్రెండ్ది నావి రీల్స్ పెట్టాను కదా, అవి అలా చూస్తూ ఉన్నాను మొబైల్లో అండ్ టీవీలో కూడా. అండ్ ఏంటంటే తర్వాత టామీకి అయితే బాత్ చేయిస్తున్నానండి. టామీ గడు ఇంకా ఫ్రెష్ అయిపోయి టామీ గడిని కూడా రెడీ చేసేసాం మేము. Day in a life కాదండి ఇది, Mrng routine అది. సో మార్నింగ్ ఎలా ఎంత బిజీ లైఫ్ ఉంటుంది. ఇంకా నేను వర్క్ కూడా చేస్తాను కదా, అవి ఏం తీయలేదు. వర్క్ చేసినవి ఏం చేస్తాము. యాక్చువల్లీ నేను మర్చిపోయిన అవి తీయడం. అది అయిపోయిన తర్వాత టామీ గడికి స్నానం అయిపోయాక ఇంకా నేనైతే ఎడిటింగ్కి వచ్చానండి. ఇంకా అలాగా తమ్నైల్ జస్ట్ ఇది చూపిస్తున్నాను, మిగతా వాళ్ళు చేశాను కొంతమందివి. సో ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయాక ఇంకా నేను కొంచెం రెస్ట్ తీసుకున్నాను. సో ఎవ్రీడే నా మార్నింగ్ ఎలానే ఉంటుందండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలాంటి వీడియోలు మరికొన్ని వస్తాయి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.